పాత్రికేయులు పాత్రికేయుల మాదిరిగానే ఉండాలి. రాజకీయ పార్టీల అధికార ప్రతినిధులుగా, నాయకులకు వ్యక్తిగత కార్యదర్శులుగా వ్యవహరిస్తేనే సమాజం నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ జాబితాలో తెలుగులో సుప్రసిద్ధ పాత్రికేయులు ముందు వరుసలో ఉంటారు. అందులో ఏబీఎన్ వెంకటకృష్ణ కూడా ఒకరు. ఎందుకంటే ఇటీవల కాలంలో ఆయన జగన్మోహన్ రెడ్డి మీద చేస్తున్న విమర్శలు అలానే ఉన్నాయి. మరి ఏబీఎన్ అనేది చంద్రబాబుకు అనుకూలంగా ఉంటుందని జగమెరిగిన సత్యమే. కాకపోతే ఇటీవల కాలంలో ఏబీఎన్ మరింత రెచ్చిపోతుంది. చివరికి tdp అధికారిక సోషల్ మీడియా కూడా ఏబీఎన్ స్థాయిలో పనిచేయలేకపోతుంది. ప్రతిరోజు సాయంత్రం నిర్వహించే డిబేట్లో కేవలం జగన్మోహన్ రెడ్డిని తిట్టిపోవడానికి మాత్రమే నిర్వహిస్తున్నట్లు కనిపిస్తోంది. ఇక ఇటీవల జగన్ ఉమ్మడి గుంటూరు జిల్లాలో పర్యటించిన తర్వాత ఏకంగా అక్కడ 3 మరణాలు చోటు చేసుకున్నాయి. వీటిని సహజంగానే ఏబీఎన్ ప్రశ్నించడం మొదలుపెట్టింది. ఇక నిన్న వైసీపీ కేంద్ర కార్యాలయంలో జగన్ తన పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు హాజరయ్యారు. పార్టీ పటిష్టతకు జగన్ కార్యాచరణ రూపొందించారు. అంతేకాదు, జనాల్లోకి నాయకులు వెళ్లాలని సూచించారు. దీనికి గాను 5 రోజుల పాటు ప్రత్యేకంగా కార్యక్రమాలను రూపొందించారు. అయితే ఇవి ఏబీఎన్ వెంకటకృష్ణకు తప్పుగా కనిపించాయి. జగన్ పిలుపునిచ్చిన 5 రోజుల కార్యక్రమం ఆయనకు 5 రోజుల వ్రతాలలాగా కనిపించింది. జగన్ ఇచ్చిన పిలుపు అనేది పార్టీ కార్యక్రమాలకు సంబంధించి ప్రజల్లో తన ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి సంబంధించింది. ఇందులో వెంకటకృష్ణ తప్పు పట్టాల్సింది ఏముందో అర్థం కావడం లేదు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు చేపట్టిన పథకాలలో ఇప్పుడు అమలు చేస్తున్న 5 రోజుల కార్యక్రమంపై ఏబీఎన్ వెంకటకృష్ణ తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. అయితే సూపర్ 6 పథకాల అమలుపై వెంకటకృష్ణ ఇదే స్థాయిలో విమర్శలు చేయగలరా? గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోదావరి పుష్కరాలు జరిగినప్పుడు చోటు చేసుకున్న మరణాలపై, చంద్రబాబు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు నెల్లూరు జిల్లాలో చోటు చేసుకున్న మరణాలపై ఇదే స్థాయిలో స్పందించగలరా? వాస్తవానికి మరణాలు జరగాలని, మరణాలు చోటు చేసుకోవాలని ఏ నాయకుడు కూడా అనుకోడు. కేవలం మరణాల ద్వారానే అధికారంలోకి వస్తామని కలగంటే ఆ నాయకుడికి అంతిమ రోజులు సమీపించినట్టే. ఈ విషయాన్ని మర్చిపోయి ఏబీఎన్ వెంకటకృష్ణ తనదైన శైలిలో వ్యాఖ్యానాలు చేయడం జర్నలిజం ప్రమాణాలకు పూర్తి వ్యతిరేకం. కాకపోతే వెంకటకృష్ణ మీద ఈ సమాజానికి ఎంతో కొంత ఆశ ఉంది. నిజాలను చెప్పగలడు అనే నమ్మకం ఉంది. కానీ ఆ ఆశను, నమ్మకాన్ని వెంకటకృష్ణ రోజు రోజుకు కోల్పోతున్నారు. అది ఆయన గమనించినా గమనించకపోయినా ఇదే యథార్థం.